మాచర్ల పట్టణ మరియు మాచర్ల రూరల్ సర్కిల్ పరిధిలోని ప్రజానీకానికి ముందస్తుగా వినాయక శుభాకాంక్షలు ఈ వినాయక చవితి సందర్భంగా విగ్రహాలు కానీ దీని విభజన విషయంలో కానీ కొన్ని సూచనలు చేస్తున్నాము ఏంటంటే ముందు మీరు వినాయక చవితి సందర్భంగా విగ్రహం ఏర్పాటు చేసుకోవాలనుకుంటే మీరు ముందుగా ఒక కమిటీగా ఫామ్ కావాలి ఆ కమిటీ వాళ్ళు ఖచ్చితంగా పోలీసు వాళ్ళు అనుమతి తీసుకోవాలి పోలీసు వాళ్ళు అనుమతి తీసుకొని ఏ రోజు ఎక్కడ మీరు నిమజ్జనం చేయదలుచుకున్నారు దాని యొక్క రూట్ మ్యాప్ తేదీ సమయము ఖచ్చితంగా పోలీసు వారికి తెలియపరచాలి పోలీసు వారికి తెలియపరచకుండా ఎటువంటి అనుమతి లేకుండా విగ్రహాలు ఏర్పాటు చేయకూడదు దాని తర్వాత మీరు అక్కడ ఎటువంటి రాజకీయ ప్రసంగాలు కానీ దానికి సంబంధించిన పాటలు డ్యాన్సులు కానీ డీజేలు పెట్టి కానీ చేయకూడదు ఏమైనా లాండ్ ఆర్డర్ విషయాలు ఏమైనా జరిగింది శాంతి భద్రతలో విఘాదం కలిగిస్తే ఖచ్చితంగా చట్టపరమైన గట్టి చర్యలు తీసుకుంటాము ఎటువంటి విఘాదం లేకుండా పండుగని ఆనందంగా జరుపుకోవాలి అదేవిధంగా మీరు ఉదయం ఏ ఎటువంటి కార్యక్రమాలైనా దేవునికి సంబంధించిన ఉదయం ఆరు గంటల నుంచి పది ఇంటి దాకా చేసుకొని పది తర్వాత క్లోజ్ చేయాలి ఎందుకనంటే వృద్ధులు ఉంటారు చదువుకునే పిల్లలు ఉంటారు అవన్నీ పదిలోపు పూజా కార్యక్రమాలు కానీ అవన్నీ చేసుకొని చేస్తుంటే బాగుంటుందని చూసుకుంటున్నాం అదేవిధంగా రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు కానీ వేరే వేరే ప్రాంతాల వాళ్ళని వేరే వేరే కులాల వాళ్ళని పార్టీల వాళ్ళని రెచ్చగొట్టి గొడవలు జరిగితే ఆ కమిటీ వాళ్ళతో పాటు రెచ్చగొట్టిన వాళ్ళపైన కూడా గట్టి చర్యలు తీసుకుని అవసరమైతే రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాము మీరు ఏదన్నా ఉంటే ముందస్తుగా ఏదన్నా సమాచారం ఉంటే పోలీసు వారికి తెలియపరిచి మా యొక్క సహాయ సహకారాలు తీసుకోవాల్సిందిగా కోరుచు మీలో మీరు గొడవలు పడకుండా శాంతియుతంగా జరుపుకోవటానికి జరుపుకోవాలని చెప్పేసి పోలీస్ శాఖ విన్నప్పుడు మాచల్ల పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు చేయ గారు చెప్పినట్లుగానే ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాల్సిందే మునుకుటిలాగా కాకుండా మా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది పోలీస్ నిఘా ఉంటుంది పైగా పత్తి విగ్రహ మండపం సంబంధించి సీసీ క్యాంప్స్ ఏర్పాటు చేయటం జరుగుతుంది ఆ కమిటీతో మాట్లాడి మేమే పర్సనల్గా వెళ్ళి ఆ సీసీ క్యాంప్స్ ఏదైతే ఉందో ఏర్పాటు చేస్తాము రెండు రాత్రుల పూట ఈ కమిటీకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు ఆ మండపంలో ఉండే విధంగా అంటే ట్వంటీ ఫోర్ అవర్సు ఆ కమిటీయే బాధ్యత తీసుకోవాలి మూడోది ఎక్కడైతే అక్కడ ఏదైనా లా ఇష్యూస్ ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొచ్చి పోలీస్ నిఘాలోని ఆనందకరమైన ఇది ఒక పండగ వాతావరణం పండగలాగే తప్ప ఇది వేరే విధంగా గ్రూపుల మధ్య పార్టీల మధ్య కులాల మధ్య ఇలాంటి రెచ్చగొట్టుకొని దాన్ని ఆ విధమైన అటువంటి చర్యలకి కవింపు చర్యలు పాల్పడితే దీని మీద గట్టి చర్యలు తీసుకోబడతాయి మా నిఘా ఉంటుంది మా పెట్రోలింగ్ ఉంటుంది పైగా ప్రతి వార్డులో ఇప్పటికే ఎనభై నాలుగు మండపాలు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి దాంట్లో దాదాపు ఫిఫ్టీ యాభై వరకు కూడా ఒక ఈ సంవత్సరం కొత్తగా గవర్నమెంటు యాప్ ఒకటి మన ఆన్లైన్లో యాప్లో ఒకటి విడుదల చేశారు దాని ద్వారా ఆల్ డిపార్ట్మెంట్స్ పైరు మరియు మేము ఎలక్ట్రిసి ఎలక్ట్రిసిటీ అన్ని డిపార్ట్మెంట్లు దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి వాళ్ళందరూ పర్మిషన్స్ కలుపుకొని ఫైనల్గా ఒక పర్మిషన్ ఇస్తాము అందరూ కూడా అది తెలియని వాళ్ళు కూడా ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకొని దాంట్లో పర్మిషన్ పెట్టమని చెప్తున్నాము కొన్ని సమస్యాత్మకమైన గతంలో జరిగిన పరిస్థితులను బట్టి కొన్ని కమిటీ వాళ్ళని మేము పిలిచి వాళ్ళతో మాట్లాడి ప్రశాంతంగా జరిగే విధంగా వాళ్ళందరూ కూడా బైండ్ కూడా చేసుకుంటాము అది కూడా జరుగుతుంది నిమజ్జనం పాయింట్ మనకి ఈ బొంబాయి బ్రిడ్జి రైట్ కెనాల్ ఈ వరదల దృష్ట్యా ఎక్కువ ఫ్లోటింగ్ వస్తూ ఉంది దాని మీద కూడా బార్కెటింగు లైటింగు ఎంఆర్ఓ గారు మేము ఇప్పుడు సార్ వస్తా ఉన్నారు సార్ తీసుకునేది చూసి అక్కడ ఎప్పుడు కూడా మా పర్యవేక్షణలో సూపర్వైజింగ్ సీసీ క్యామెరాస్ కూడా పెట్టి ఏ ప్రజలు ఎవరు కూడా దీంట్లో ఈ పండుగలో ఇబ్బంది పడకుండా మంచి వాతావరణంలో ఒక సంతోషకరంగా జరుపుకుంటారని కోరుకుంటూ మీకు ఎలాంటి సమాచారం ఉన్నా పోలీసు వారికి తెలియజేయమని కోరుకుంటూ అందరికీ నమస్కారం అంటే దాంట్లో కొన్ని ఉన్నాయండి ఈ డిసిప్ ఇది ఉంది కదా ఎంత వాల్యూ ఉంచాలి డిసిప్లి ఎంత వరకు ఉండాలి అనేది కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయి సో ప్రత్యేక పరిస్థితుల్లో ఇవ్వాల్సి వచ్చినప్పుడు కూడా అది టైము వాల్యూము అన్ని మా వాళ్ళు ఉండి అది కంట్రోల్ చేస్తాము కొంతమందిని తెలిసి మీ యాప్ పెట్టినప్పుడు మేము చేస్తాం వాళ్ళని వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర అవసరం అనుకుంటే బైండ్ ఓవర్ చేయటము లేదు ప్రీవియస్గా కొత్తగా మండపం ఏర్పాటు చేస్తున్నప్పుడు బైండ్ ఓవర్ చేయటము తమ ప్రీవియస్ హిస్టరీ చూడటము ఆ వాటిలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి చూడటం అవన్నీ కూడా గమనించి వెరిఫై చేసి వాళ్ళకి అనుమతులు ఇవ్వడం జరుగుతుంది అధికారుల దృష్టిలో పెట్టి